మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులు దగ్ధమైన గదిని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ Chinta Mohan పరిశీలించారు. అడంగల్, జమాబందీ లెక్కలు మాయం చేసి రెవెన్యూ వ్యవస్థను నిర్వీర్యం చేసిన ఘనత నా మిత్రుడి కుమారుడు జగన్మోహన్ రెడ్డికే దక్కిందని మండిపడ్డారు. దోషులు ఎంతటి వారైనా శిక్ష పడాలన్న ఆయన రికార్డులు దగ్ధం ఘటనలో ఉన్న పెద్ద తలకాయలను వెంటనే అరెస్ట్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఘోరమైనటువంటి సంఘటన ఇది, మంచి సాంప్రదాయం కాదు. మరి ఒకప్పుడు అడంగలం అని ఒకటి ఉండేది, జమాబందీ అని ఒకటి ఉండేది, రెవెన్యూ బోర్డు అని ఉండేది. భ్రష్టు పట్టించడమే కాదు, నాశనం చేసినటువంటి ఘనత కూడా వైసీపీ ప్రభుత్వానికి, నా మిత్రుడు కుమారుడికే దక్కింది. మరి ఏం చేశాడు? రెవెన్యూ వ్యవస్థని కుళ్ళిపోయేటట్టు కాదు, దీన్ని కాల్చి పారేశాడు.